హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారండి? నా వాయిస్ అయితే ఇంకా పూర్తిగా క్లియర్ అవ్వలేదండి, కొంచెం భయపడకుండా వినండి. ఏంటి ఎప్పుడు షాపింగ్ వీడియోస్తో వచ్చేది ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఇది కూడా షాపింగ్ వీడియోయేనండి. మన వాళ్ళలో చాలామంది nighties ఎక్కడ దొరుకుతాయండి, మంచి క్వాలిటీలో ఎక్కడ దొరుకుతాయి, మనకి రీజనబుల్ ప్రైసెస్లోనూ కావాలి, అలాగే హోల్సేల్లో కావాలంటే కూడా ఎక్కడ దొరుకుతాయని చాలామంది అడుగుతున్నారు. ఇవాళ వీడియో కంప్లీట్గా అదేనండి. మేమైతే సమ్మర్ ప్రభావం బాగా ఉందని ఒక టూ త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయని మా ఊరికి వచ్చామన్నమాట. ఇలా నేను కనిపించి చాలా రోజులు అయిపోయింది. మన ఛానల్లో చాలా వరకు వ్లాగ్సే ఉండేవండి. బట్ ఏంటంటే షాపింగ్ రిలేటెడ్ కంటెంట్ దొరుకుతుంది కాబట్టి మీకు ఇంకొంచెం ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయొచ్చు కదా అనేటువంటి ఛాన్స్ తోటి నేను చేస్తున్నాను అనమాట. ఇది మా సొంత ఊర్లో మా సొంత ఇల్లు అండి. ఇక్కడ నేను ఏంటంటే మార్నింగ్ మార్నింగే రొటీన్ ఎలా ఉంటుందో మీకు తెలియదే ఉంది. టిఫిన్లు హడావిడిని కాస్త చట్నీ చేసి దోశల పిండి అయితే ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను. దాంతో దోశలు ప్రిపేర్ చేయాలి. ఇది చేస్తూ మీతో ఏంటంటే ఇవాళ వీడియో గురించి కొంత ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలని చెప్పేసి ఇలా షూట్ చేశాను. మనకి బయట మార్కెట్లోనూ చాలామంది వీడియోస్లోనూ సెవెంటీ రూపీస్ నుంచే, సిక్స్టీ రూపీస్ నుంచే, ఫిఫ్టీ రూపీస్ నుంచే nighties వస్తున్నాయని అంటున్నారు కదా. బట్ ఏంటంటే అండి, మనకి ఏదైనా ఒకటి వాష్ తర్వాత కానీ తెలియదు nighties ఎలా ఉంటాయి అనేది. ఆల్రెడీ ఆ కాస్ట్లో ఉన్నవి సైజ్ అనేవి లెంత్ తక్కువ ఉంటాయి. ఒకవేళ ఇన్ కేస్ ఫుల్ లెంత్ వచ్చినా వన్స్ వాటర్లో పెట్టేసరికి చాలా అంటే చాలా డిఫరెన్స్ వస్తాయండి. సింక్ అయిపోయి ఆటోమేటిక్గా మోకాళ్ళ వరకు, పై వరకు త్రీ టు ఫోర్ ఇంచెస్ వరకు కూడా మనకి సైజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనకి ఫుల్ క్వాలిటీ nighties అనేవి భాను టెక్స్టైల్స్లో చాలా బాగుంటాయండి. ఎప్పుడు నేను పర్సనల్గా కూడా అక్కడ యూస్ చేస్తాను కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నేను అష్యూరెన్స్తో చెప్పగలుగుతున్నాను ఈ విషయాన్ని. ఇక్కడ మనకి nighties కూడా త్రీ టైప్స్ ఆఫ్ దొరుకుతాయండి. ఒకటి ప్యూర్ కాటన్ దొరుకుతుంది, ఇంకొకటి స్పన్ పాలిస్టర్ మీ అందరికీ తెలిసిందే. ఈ రెండు కాకుండా ఆల్ఫైన్ అనే ఇంకొక టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్. అది ఎలా వస్తుందంటే మనకి రేయన్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ వస్తే ఎలా వస్తుంది అలా వస్తుంది అనమాట. బట్ ఎలా వచ్చినా కూడా ఫ్యాబ్రిక్ అనేది సింక్ అవుతుందా లేదా అనేది కూడా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి వీడియోలో. నార్మల్గా కాటన్ nighty తీసుకుంటే సింక్ అయిపోతుంది, సింక్ అవ్వకుండా నైటీలు కావాలి అని అనుకుంటూ ఉంటాం చాలామంది, నేనే కాదు. అఫ్కోర్స్ నేను స్టార్టింగ్లో నైటీలు తీసుకునేటప్పుడు కూడా అలాగే ఆలోచించేదాన్ని. బట్ ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక నైటీల గురించి కంప్లీట్ నాలెడ్జ్ కూడా మీకు ఈ వీడియో చూస్తే వచ్చేస్తుందండి. ఇక్కడ నేను దోశలు ప్రిపేర్ చేస్తున్నానండి. దోశలు ప్రిపేర్ చేసేసి తినేసి మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవాళ మనం Rajahmundry లోని భాను టెక్స్టైల్స్లో ఉన్నామండి. ఎగ్జాక్ట్గా ఇది చెప్పాలంటే జేఎన్ రోడ్లో రిలయన్స్, బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఉంటాయి కదా, వాటి రెండింటి మధ్యలో సందులో ఉంటుందన్నమాట. భాను టెక్స్టైల్స్ బోర్డు కూడా మనకి బయటకు కనిపిస్తుంది. వీళ్ళు హోల్సేలర్స్ అనడానికి చాలా సింపుల్ ఎగ్జాంపుల్స్ అనేవి ఈ వీడియోలో మీకు కనిపిస్తాయండి. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా వీళ్ళ గొడౌన్స్ అనమాట. ఇది కింద గొడౌన్స్ ఉంటుంది, పైన వచ్చేసి మనకి హోల్సేల్ స్టాక్ ప్రత్యేకంగా ఉంటుంది. అక్కడ కూడా మనకి nighties అనేవి ఎంత బల్క్గా ఉంటాయి, ఏ రేంజెస్లో ఉంటాయి, అవన్నీ కూడా ఈ వీడియోలో చివరి వరకు చూస్తే క్లియర్గా తెలుస్తుందండి. గోడౌన్స్లో చూడండి, ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇవన్నీ కూడా ఇవాళ మార్నింగ్ వచ్చిన nighties అనమాట. వీటన్నింటికి కూడా స్టిక్కరింగ్స్, ఏ కేటగిరీకి ఏది చెందింది, కాటన్ ఏది, స్పన్ ఏది, ఆల్ఫైన్ ఏది, ఇవన్నీ డివైడ్ చేసి వాటి పేర్లు పేర్లు రాస్తున్నారు అనమాట వాటిపైన. ఇక్కడ చూడండి, చిన్న కర్చీఫ్ దగ్గర నుంచి కూడా మెయిన్గా కాటన్కి వీళ్ళు బ్రాండ్ అంబాసిడర్స్ అండి. కాటన్లోకి సంబంధించిన అంటే కాటన్ ఫ్యాబ్రిక్తో ఏమేమి తయారు చేయొచ్చు, డ్రెస్సింగ్లో కానివ్వండి, దుప్పట్లు కానివ్వండి, లుంగీలు కానివ్వండి, ఇలా ప్రతిదీ కూడా మీ వీళ్ళ దగ్గర మనకి దొరికేస్తుందండి. చాలా బాగుంటాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
నమస్తే అండి, భాను టెక్స్టైల్స్. మన దగ్గర నైటీలు కూడా ఉంటాయి. నైటీలో కూడా స్పెషలైజేషన్ ఉంటుందండి. మన దగ్గర మూడు రకాలు ఉంటాయండి. ఒకటి కాటన్, మెయిన్ బేస్ అది మనది. సెకండ్ ఒకటి మనకి సాఫ్ట్ కాటన్ ఒకటి ఉంటుందండి. స్పన్లో కూడా ఉంటుందండి.
ఓకే.
ఆల్ ఫైన్ ఒకటి ఉంటుంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ నేను ఇక్కడ పెట్టాను.
ఇప్పుడు ఇప్పుడు సార్ కాటన్ nighties ఇంకా కొన్ని ఉంటాయా మీ దగ్గర?
ఒక్కొక్కటి మోడల్ చూపించానండి. యాక్చువల్లీ అసలు ప్యూర్ కాటన్ ఏదన్నా సరే కంపల్సరీ వన్ ఇంచ్ అన్న షింక్ అవుద్దమ్మా.
ఓకే.
ఎవరు చెప్పినా అసలు నమ్మి పని లేదు. ఎందువల్లంటే ఇది ఫినిషింగ్ మీద వచ్చి కటింగ్ అయిపోద్దమ్మా. అది వాటర్లో ముంచగానే ఆ హోల్స్ ఫిల్ అవుతాయన్నమాట.
ఓకే.
ఇలాగా ఫిల్ అయినప్పుడు మనకు వన్ ఇంచ్ తేడా వస్తుంది. తక్కువ రకం అయితే మూడు నాలుగు అంగుళాలు తేడా వస్తుంది మేడం.
మూడు నాలుగు అంగుళాలు.
వేరియేషన్ అది మూడు నాలుగు అంగుళాలు గ్యారంటీ తేడా వస్తుంది. అంటే మనం జార్జెట్ చూస్తే ఎలాగైతే కాస్ట్లీ రకం కొన్ని ఎలాగ షింక్ అవ్వండి, సేమ్ అదే విధంగా ఉంటుంది.
అవునండి.
ఇది కాస్ట్లీ రకానికి వెళ్ళేటప్పుడు షింకేజ్ చాలా తక్కువ ఉంటుంది, వన్ ఇంచు హాఫ్ ఇంచ్ అలా ఉంటుంది. తక్కువ రకం త్రీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది.
సైజెస్ మాత్రం చూసి తీసుకోవడం బెటర్.
చూసుకో. అందులో కూడా నేను వాడే కాటన్ నైటీలు అయితే చాలా తక్కువ షింక్ అవుతాయండి. చాలా తక్కువ తక్కువ రేట్లో కూడా నూట ఎనభై రూపాయలు అండి, one eighty rupees starting price.
starting price అండి.
మీకు ఇది వచ్చి ఇక లూజ్, మనకు లూజ్ వచ్చి ఫార్టీ ఎయిట్ వస్తుందండి.
ఓకే.
ఫార్టీ ఎయిట్ వస్తుంది మనకి. అసలు షింకేజ్ అన్నది ఇది వన్ ఇంచ్ వస్తుందండి.
One inch.
One inch
బా ఫ్యాబ్రిక్ బాగుంది సార్.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్, చాలా సాఫ్ట్. వన్ ఎయిటీ మాట అండి ఇది. అక్కడి నుంచి స్టార్ట్ అమ్మా మన
వన్ ఎయిటీ రూపీస్ది మనకి ఒక హాఫ్ ఇంచ్ వరకైనా సింక్ అవుద్ది అంటారు.
అవుద్దండి ప్రతిదీ ఇంచుమించు. మీరు కాస్ట్లీ రకాలు ఇది వన్ ఇంచ్ది అయితే వన్ ఇంచ్ గ్యారంటీ అవుద్ది. ఇది వన్ ఎయిటీది అయితే మనకి వన్ ఇంచ్ అయితే కామన్ కామన్.
ఓకే. గ్యారంటీ కాదు.
ఇవన్నీ హాఫ్ ఇంచ్ అలాగ అవుద్ది.
ఓకే.
అవటం అయితే కామన్, అందరూ చెప్తారు కాదని. కాకపోతే అది కాటన్ కాదు. మీకు ఎలా తెలియాలంటే గింజ పట్టుకోకపోతే కాటన్ ఎలా కాదో అలాగే షింక్ అవ్వకపోతే అది కాటన్ nighty అయితే కాదు.
కాదు, ఎంతో కొంత సింథటిక్ మిక్స్ ఉంటుంది.
దాంట్లో ఏదో మిక్సింగ్ ఉంటేనే అలా జరుగుద్ది. మనకు చాలా మీరు పెద్ద పెద్ద బ్రాండ్లోకి వెళ్తే కాటన్ షర్ట్ అంటాడు, మా మా వరకు చెప్తున్నానమ్మా, కాటన్ షర్ట్ అంటాడు పీటర్ ఇంగ్లాండ్ కానీ అలా దాంట్లో ట్యాగ్ కూడా ఎత్తాడు ఎంత పర్సంటేజ్ వేసాడని.
ఓకే. అవునండి.
కానీ వాస్తవానికి అందులో కాటన్ ఉండదండి.
ఓకే.
కాటన్ ఉంటే కంపల్సరీ మనకు స్టార్చ్ పట్టుకోవాలి,
గంజి పట్టాలి. అవును.
పట్టుకుంటది. మీరు పెట్టండి పెట్టకుండా అది మీ ఇష్టం. కాకపోతే కాటన్ అయితే స్టార్చ్ తప్పకుండా పట్టుకుంటది, స్ట్రిప్నెస్ వస్తుంది.
పట్టుకోలేదంటే అది ఖచ్చితంగా కాటన్ కాదు.
కాటన్ కాదు. మీరు పెద్ద పెద్ద బ్రాండ్లు ఏ బ్రాండ్కి వెళ్ళండి, వాళ్ళ ప్యూర్ కాటన్ అని చెప్తారు. వందకు వంద శాతం నేను రాసి చెప్తాను. ఆయన పిల్లండి అడగండి మీరు, ఇది కాటనా కాదా నేను చెక్ చేయించుకుంటాను. కాకపోతే మీ కంపెనీ మీద నేను వేస్తానంటే ఆ ట్యాగ్ వెనక్కి తిరిగి చూపెడతాడు అనమాట. ఎంత పర్సెంట్ కాటన్ అండి, ఎంత పర్సెంట్ సింథటిక్ అండి అని క్లియర్గా చెప్తాడు.
ఓకే. క్లియర్‌గా అప్పుడు ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మంద ఆ టైప్ కొట్టు కాదమ్మా, మంద కాటన్ అయితే కాటన్ అని చెప్తాం, సింథటిక్ అయితే సింథటిక్, ఇది లాగుద్దంటే లాగుద్దని చెప్తాం, కలర్ పోద్దంటే కలర్ పోద్ది. నా దగ్గర ఉన్న ఏ వెరైటీ కూడా షేడ్ అవటం అన్నది అసలు ఉండదండి, కాటన్లో కానీ సింథటిక్లో కానీ.
ఓకే. ఈ ఫ్యా ఈ ఫ్యాబ్రిక్ కూడా మనం చేసిందేనా సార్?
ఇది ఎంత కూడా తాన్ వస్తుందండి.
ఓకే.
తాన్ ఇచ్చి మనం స్టిచ్ చేయించుకుంటాం మేడం గారు.
ఓకే.
లోకల్ స్టిచ్ కాదు, నాదంతా బాంబే స్టిచ్ తల్లి. నా జేవా, నా బ్రాండ్ పేరు జేవా.
ఓకే. ఓకే. మనదే ఓన్ బ్రాండ్ అంటారు.
ఇదిగోండి, ఇది ఇది నా అవునండి. అంటే బాను ఎలాగండి nighties లో జేవా.
ఓకే.
ఇది మనం క్లాత్ ఇచ్చి కుట్టించుకుంటాం అండి. ఇదంతా కూడా స్టిచ్చింగ్ అంతా కూడా నేను బొమ్మే అండి. అంటే ఇక్కడ స్టిచ్చింగ్ అక్కడ స్టిచ్చింగ్ చాలా వ్యత్యాసం ఉంటదమ్మా వర్క్ లోని.
ఓకే. పర్ఫెక్షన్ వస్తుంది సార్. ప్రొఫెషనల్‌గా ఉన్నాయి కదా చూడండి. స్టిచ్చింగ్ కూడా అసలు ఎక్కడ లేకుండా.
అసలు చెక్కు చెదరదమ్మా. ఏది కూడా లైనింగ్ కూడా మీకు పర్ఫెక్ట్ లైనింగ్ వస్తుందండి. ఏది వచ్చినా కూడా మీరు ఇది చూడండి మేడం గారు. యాక్చువల్లీ ఇది వచ్చి ఆల్ఫైన్ క్వాలిటీ అంటారు ఇది.
ఓకే.
ఒకసారి అవునండి, ఒక్కసారి మీరు చూస్తే ఫీల్ చూడండి ఎంత నీట్గా ఉంటదంటే ఫీల్.
All fine. సార్ ఇప్పుడు ఇది కాటన్ కిందకే వస్తదా?
ఆ కాటన్ కింద వస్తుందండి.
బట్
అంటే రియాన్ లో కొద్దిగా హెవీ వస్తుంది.
చాలా సాఫ్ట్‌గా. సాఫ్ట్.
రియాన్ మనకి స్కిన్ అంటు పెట్టుకుని వెళ్ళిపోద్ది. ఇది అలా అంటు పెట్టుకుని ఉండదండి.
అవునండి.
ఇది దీనిలో గొప్పదనం కాదండి.
ఓకే సార్. ఇది సైజ్ ఎంత సార్ ఇప్పుడు డబుల్ ఎక్స్‌లా?
ఇది ఎక్సెల్. సో ఇంకొకటి మేడం గారు మీరు గమనించవలసింది, బయట వాళ్ళకి నాకు తేడా, ఎక్సెల్ అంటే ఫార్టీ ఎయిట్ వస్తుందండి, డబుల్ ఎక్సెల్ అంటే ఫిఫ్టీ టూ వస్తుందండి, పెద్దది వస్తుంది.
ఎక్స్‌ఎలా? సైజ్ పెద్దది వస్తది.
అదే జింబో సైజ్ అంటామండి.
అది ఇప్పుడు హ్మ్.
జింబో ఈ సైజ్ వచ్చి జింబో సైజ్ అండి. ఇది మనకి సిక్స్టీ వస్తుందండి, sixty two, sixty sixty two jumbo size,
అబ్బో! మీకేమన్నా ఫిఫ్టీన్ ఎక్స్‌ఎల్ వస్తదంటండి ఇది అంతుంది.
చాలా పెద్దది వస్తుందండి.
nighties చూడండి ఏ సైజ్ సార్ మనకి స్టార్టింగ్ సైజ్ ఏ సైజ్ నుంచి ఉంటది?
ఎక్సెల్ అండి.
ఎక్స్‌ఎల్?
ఎక్సెల్లో L L X L double X L.
ఇది ఇది XL అండి. చూడండి అసలు ఎంత విడుతుందో. ఇది ఎక్స్‌ఎల్ అంటే నాకే త్రీ ఎక్స్‌ఎల్, డబుల్ ఎక్స్‌ఎల్ దొరుకుతాయండి బయట మనకి ఈ సైజులో.
అంటే ప్యూర్ క్వాలిటీకి ఈ మామూలు దానికి ఉన్న వ్యత్యాసం ఇది మాట అండి.
ఇది ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్‌గా ఉంది సార్.
చాలా సాఫ్ట్గా ఉంటుంది మేడం గారు. మీరు చూసినట్లయితే ఇదిగోండి, ఇవన్నీ కూడా ఈ మొత్తం అంతా కాటన్ బేస్, ఆ ప్యూర్ కాటన్ చాలా బాగుంటుంది.
ప్యూర్ కాటన్.
చిన్న డిజైన్లు ఉంటాయి, లైట్లు ఉంటాయి, డార్క్లు ఉంటుంది,
స్టార్టింగ్ సైజే మనకి ఎక్స్‌ఎల్ నుంచి ఉంటది. ఎక్స్‌ఎల్ నుంచి జంబో సైజ్ వరకు అన్ని సైజెస్ అవైలబిలిటీ ఉంటాయి.
అన్నీ ఉంటాయండి. మీరు ప్రతి దాని మీద కూడా ట్యాగ్ ఉంటుందండి. క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది చూడండి అమ్మా, ప్యూర్ కాటన్, ఇది ప్యూర్ కాటన్.
కాటన్.
సార్ మనకి ప్యూర్ కాటన్ nighties మన కాస్ట్ వన్ ఎయిటీ నుంచి స్టార్టింగ్ అన్నారు కదా, దీని కాస్ట్ ఎలా సార్?
స్టార్టింగ్ అండి. ఇది జేవా ఐటమ్ అమ్మ. జేవా ఐటమ్ ఏదన్నా సరే ఫైవ్ హండ్రెడ్ అబోవ్. ఇది మీకు మార్కెట్లో ఈ ఫ్యాబ్రిక్, ఈ స్టిచ్చింగ్, ఈ క్వాలిటీ కావాలంటే మీరు సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ ఇవ్వాల్సిందే.
ఓకే, కానీ చాలా కంఫర్టబుల్ గా ఉండేలా ఉన్నాయి క్లాత్.
మన దగ్గర వచ్చి చాలా కం అసలు మీరు యూజ్ చేస్తేనమ్మా ఇంకో షేడ్ అవ్వవు మేడం గారు, అసలు షేడ్ అవటం అన్నది ఉండదు, ఫేడ్ అవుట్ అవ్వదండి అసలు.
కలర్ ఫేడ్ అవుట్ అవ్వదు.
చాలా కూల్గా ఉంటుంది. నైటీకి చాలా ప్రిఫరెన్స్ ఇవ్వాలమ్మా మనం, చాలా ప్రిఫరెన్స్ ఇవ్వాలి నైటీకి.
అవును సార్. అంటే nighty మీద ఎన్ని జోకులు వచ్చినా దాంట్లో ఉన్న కంఫర్ట్ మిగతా వాటిలో ఉండదులేండి.
చా చాలా వరకు చాలా మంది తక్కువగా చూస్తారు, చాలా మంది నైటీయే కదా ఇంట్లో ఉండిది తక్కువ క్వాలిటీ అంటారు. నేనైతే దానికి ఒప్పుకోనండి ఎప్పుడు కూడా. ఇది మంచి క్వాలిటీ వాడాలండి nighty. ఎందువల్ల మనం పడుకునేటప్పుడు, వర్క్ చేసుకునేటప్పుడు మనం స్వెట్ని పీల్చాలి అంటే కాటన్ ఉండాలి,
అవునండి. అవును. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ పడుతుందండి.
ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ లో మనకి ఫైవ్ హండ్రెడ్ రేంజ్ అంటే వన్ ఎయిటీ రూపీస్ నుంచి ఇక్కడ స్టార్టింగ్ ప్రైసెస్ అయితే ఉన్నాయి.
స్టార్టింగ్
బట్ సింక్ అవ్వకూడదు, క్వాలిటీ బాగుండాలంటే మినిమం ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
అక్కర్లేదమ్మా, త్రీ హండ్రెడ్ సరిపోతుంది తల్లి.
త్రీ హండ్రెడ్
ఆ త్రీ హండ్రెడ్ నుంచే సరిపోతుంది. కానీ ఏంటంటే మనకు అలా చూసుకుంటే వెళ్తే మనకు మన దగ్గర ఉండే హైయెస్ట్ క్వాలిటీ తొమ్మిది వందల ఎనభై రూపాయలమ్మా, నైన్ ఎయిటీ వరకు ఉంటుంది అమ్మా.
నైన్ ఎయిటీ వరకు ఉన్నాయండి. ఓకే సార్, డిఫరెంట్ ప్రైజెస్ లో ఒక్కొక్కటి చూపించండి సార్.
అలాగే మేడం గారు, ఇది ఇది ఫస్ట్ మనం చూసేది ఇది ప్యూర్ కాటన్ అండి.
ఓకే, ప్రతి దాంట్లోనూ కూడా వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి కలర్ ఆప్షన్స్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి చాలా హ్యూజ్ గా దొరుకుతాయి.
ఇది లైట్, ఇది వచ్చి మేడం గారు సాఫ్ట్ కాటన్ అండి.
ఓకే సార్, ఇప్పుడు ఇది ఇది ఎంతండి కాస్ట్?
ఇది జింబో సైజ్ వచ్చిందండి. ఇది రేట్ చాలా వీలమ్మా. ఇది కాస్ట్ వచ్చి మనకి మూడు వందల యాభై రూపాయలమ్మా, త్రీ ఫిఫ్టీ.
అసలు మూడు వందల యాభై రూపాయలకి nighty. అసలు ఇది ఏ సైజ్ వాళ్ళు కట్టుకోవచ్చు మీరు చూడండి ఎంత క్లియర్ కట్ గా తెలుస్తుందో.
ఇంచుమించు మీకు ఎంత చాలా పెద్ద సైజ్ వస్తుందమ్మా.
మినిమం ఏమైనా ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఎక్స్ఎల్ వరకు వచ్చేస్తుంది దీని సైజ్ వచ్చేసి. ఇది మనకి అవును సార్, అంటే ఇలా చూస్తే తెలిసిన దానికి కట్టుకుంటే తెలిసిన చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవునమ్మా, ఉంటుంది, అంతా ఉంటుందండి
చాలా హెవీగా ఉందండి ఇది. కాటన్ ఏదైనా సరే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖచ్చితంగా సింక్ అవుద్దని చెప్తున్నారు. ఎక్కడా కూడా సింక్ అవద్దు అవ్వదు మా దగ్గర ఫ్యాబ్రిక్ అని చాలా మంది చెప్తారు. బట్ ఇలా చెప్పడం అనేది మాత్రం మీ జెన్యూనిటీ తెలుస్తుంది సార్, అంతే.
మేడం. ఈ ఇందులో మనకి ఇది చూడండి, ఇది ఇది కూడా కాటన్లో ఇవి
నెక్స్ట్ నెక్స్ట్ ప్రైస్ ఏం చూపించండి సార్. కాటనేనా?
కాటన్ అండి. ఇది కూడా
డిజైన్స్ మాత్రం స్పల్లా ఉన్నాయని.
అంటే డిజైనింగ్ చార్ట్ మేము అలా తీసుకుంటామండి.
ఓకే,
చాలా బాగుంటుందండి. రేటు కూడా వీలు మేడం గారు. ఇది ఇది వచ్చి ఫోర్ థర్టీ ఫోర్ థర్టీకి మనకి అసలు ఈ ఫీలు, అసలు ఈ క్వాలిటీ, ఈ సైజు సైజు ఎక్సలెన్స్.
ఫోర్ థర్టీ. చాలా మెయిన్ సైజ్ మాత్రం చాలా చాలా పెద్దగా ఉంది.
మన దగ్గర సిక్స్టీ లెంత్ కూడా ఉంటుందమ్మా.
సిక్స్టీ లెంత్,
ఆ సిక్స్టీ లెంత్ ఉంటుంది. బాగా హైట్గా ఉన్న వాళ్ళకన్నా సరిపోద్దమ్మా.
ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరే ఇక్కడ మనకి nighties అనేవి దొరికేస్తాయి.
అది కూడా చాలా ఎక్కువ వెరైటీ ఉంటుంది.
ఓకే
ఇందులో మనకి బాటిక్ వెరైటీస్ ఉంటాయి, ఇలాగా టై అండ్ అయి ఉంటాయి.
ఓకే
ఇలా బాతిక్ వెరైటీ కూడా
చూడండి, ప్యూర్ కాటన్ లో డిఫరెంట్ మనకి బాతిక్ అనేది కాటన్ లో ఎంత ఫేమస్ మనకు తెలుసు కదా, బట్ అందులో nighties లో కూడా మనకి అవైలబిలిటీ ఉందండి. ఇది ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి.
ఇది కలంకారీ మేడం గారు.
బా ఇది బాగుంది సార్ ఫ్యాబ్రిక్, దానికంటే బాగుంది. ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ ఏంటి, డిజైన్స్ ఏంటి. మీరు అన్నట్టు nighties మాత్రం తక్కువ చేసి చూడక్కర్లేదు, ఎందుకంటే రోజు మనం వాడే వస్తువుల్ని వాడే ఫ్యాబ్రిక్ ఎక్కువ కంఫర్టబుల్ గా ఉండాలి.
ఇది ఫోర్ ట్వంటీ మేడం గారు.
ఫోర్ ట్వంటీ చూడండి, మనకి ఫ్యాబ్రిక్ ప్యూర్ కాటన్ చాలా నీట్ గా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా మనకి three hundred, four hundred, five hundred ఈ రేంజెస్ లోనే ఉన్నాయండి.
అంతేనండి, ఇదంతా అదే రేట్ అండి. నాలుగు ఇరవై, ఇది వచ్చి నాలుగు యాభై.
Okay okay four twenty, four fifty.
ఇది ఇదిగోండి, ఇది కాటన్ మీద బ్లాక్ ప్రింటింగ్ అండి. ఇదంతా కూడా block printing, pure cotton.
Okay,
Front ఏమో ఎంబ్రాయిడరీ చేయించామండి, బ్లాక్ ప్రింటింగ్.
nighties మీద కూడా మనకి బ్లాక్ ప్రింటింగ్ చేయించుకుంటారా?
అవునండి, సిక్స్ సెవెంటీ పడుతుందమ్మా ఇది.
చేస్తారా? దానికి తగ్గట్టుగానే ఉందండి, డిజైనర్ లా ఉంది.
చాలా బాగుంటుందమ్మా ఐటమ్ కూడా, చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్. మీరు ఈ డిజైన్స్ చూసినట్లు చాలా నీట్గా ఉంటుంది అసలు.
సార్ ఇదేం సార్ ఫ్యాబ్రిక్, కాటనా స్పన్నా?
ఏదమ్మా ఇప్పుడు నేను ఇప్పింది కాటనమ్మా,
కాటన్. చూడండి, మనకి డిజైన్స్ నార్మల్ గా స్పన్ లో దొరుకుతాయి కదా ఎక్కువగా, బట్ ఇక్కడ కాటన్ లో కూడా దొరుకుతాయండి. స్పన్ పాలిస్టర్ అనేసరికి ఏంటంటే చూడడానికి అఫీషియల్ గా ఉంటాయి కానీ స్వెట్ అయితే పీల్చుకోవు, కంఫర్టబుల్ గా ఉండవు సమ్మర్ లో. బట్ ఇప్పుడు చాలా మెయిన్ గా ఈ డిజైన్స్ అన్ని కూడా మనకి కాటన్ లో వచ్చాయి. nighties చూపించమని చాలా మంది మనల్ని వీడియోస్ లో అడుగుతున్నారు కదా, అందుకోసమే ప్రత్యేకంగా ఈ వీడియో అండి. nighties అన్ని కూడా ఏదో ఎనభైకి వచ్చేస్తున్నాయి, డెబ్బైకి వచ్చేస్తున్నాయి చాలా మంది బయట మార్కెట్ లో చూస్తున్నాము. బట్ సింక్ అయిపోయి మొక్కల వరకు వచ్చేసిన nighties ఎంత వరకు కట్టుకోగలం? బట్ అబ్బా సూపర్ ఉంది సార్.
స్పన్ అమ్మా ఇది.
చూడండి, మనకి స్పన్ లో స్పన్ లో డిజైన్స్ అనేవి ఎప్పుడు ఎక్స్క్లూజివ్ గా దొరుకుతాయి, బట్ కాటన్ లో దొరకడం కష్టం. అదే కాటన్ లో కూడా మనకి మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి.
ఇది చూడండి, ఇది క్రష్ అండి,
ఓకే,
క్రష్ అంటారండి దీన్ని.
మనకి బనీన్ క్లాత్ ఎలాంటి ఫీల్ వస్తుందో ఆ ఫీల్ తో ఉందండి ఇది. ఇవి ఎలా పడతాయి సార్ మనకి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి మనకి ఏడు వందల ఇరవై రూపాయలు పడుతుంది తల్లి, Seven twenty.
Okay, seven twenty. ఏదైనా ఫ్యాబ్రిక్ చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉందండి nighties మొత్తం.
ఇది ఫైవ్ నైంటీ అండి.
ఏంటంటే స్పన్ ఇది.
స్పన్లోని ఇది ఒక వెరైటీ అండి.
ఓకే ఓకే
ఇది క్రష్ అండి, ఇది ప్లెయిన్.
సార్, స్పన్ లో మనకి ఏ కాస్ట్ నుంచి ఏ కాస్ట్ వరకు ఉంటాయి?
స్పన్లో మనకు మూడు వందల రూపాయల కాడి నుంచి థౌసండ్ దాకా ఉంటుంది, త్రీ హండ్రెడ్ నుంచి థౌసండ్.
త్రీ. ఓకే, కాటన్ లో హైయెస్ట్ ప్రైస్
హైయెస్ట్ ప్రైస్ వచ్చి నైన్ హండ్రెడ్ అండి.
nine hundred.
అవునమ్మా,
ఓకే, ఇప్పుడు ఆల్ఫైన్ అన్నది ఫ్యాబ్రిక్ దేని కిందకి వస్తుంది సార్ మనకి? కాటన్ లోనే వస్తుందా?
అది రియాన్లో అదొక ఐటమ్, రియాన్లో అదొకటి ఐటమ్.
రేయాన్.
చాలా సాఫ్ట్నెస్ వస్తుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది ఇది.
ఓకే
ఇది మాట హోల్సేల్లో ఉంటాయండి మీకు, అది కట్టల కింద ఉంటాయి మీకు.
సార్, మనకి ఇవి కూడా మనకి హోల్సేల్ లో దొరుకుతాయా? అది
స్టాక్ గోడౌన్స్ లో చూపెడతానమ్మా. అంటే యాక్చువల్లీ ఒకళ్ళు ప్యాక్ చేస్తున్నాం వైజాగ్ వాళ్ళకి.
ఓకే ఓకే ఓకే
మనకి లోకల్గా కూడా హోల్సేల్ చేసుకునే వాళ్ళు తక్కువ తల్లి. ఎందువల్లంటే ఈ రేట్లలో నైటీలు అమ్మి అంత Rajahmundry లో, మరి ఎందుకో Rajahmundry లో క్లాత్కి ఎంత ఫేమస్ నాకు అర్థం కాదు అదే. విజయవాడ వాళ్ళు, వైజాగ్ వాళ్ళు వాళ్ళు పట్టుకెళ్తారు, మన Rajahmundry లో హోల్సేల్ గా బల్క్ గా ఈ కాస్ట్ లో లేరు మరి.
అంటే ఇలా మాట్లాడుకుంటే తాడి తోటలో మనకి యాభై రూపాయలకి అరవై రూపాయలు కూడా nighty వచ్చేస్తున్నాయి సార్.
ఆ కస్టమర్లో పాపం అలా ఉంటారేమో.
అయ్యి ఉండొచ్చు. బట్ ఆ యాభై రూపాయలు అరవై రూపాయల nighty ఒకసారి కట్టి వాడి చూస్తే కానీ తెలుస్తుంది దాని క్వాలిటీ ఏంటనేది.
ఆ, ప్రతి ఐటెంలోనే ఇంకోటి ఏంటంటే తల్లి, ప్రతి దాంట్లో కూడా ఫీడింగ్ కూడా ఉంటది మన దగ్గర. ఫీడింగ్ నైటీలు కంపల్సరీ ఉంటాయి.
ఓకే, అన్ని ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయండి.
అన్ని ఫ్యాబ్రిక్ లోని ఫీడింగ్ ఉంటుంది.
ఓకే,
ప్రతి ఫ్యాబ్రిక్ లోని ఫీడింగ్ ఉంటుంది.
ఇవాళ వీడియోలో మెయిన్ గా మనం చూపించబోయేది nighties. nighties అయితే ఎక్స్క్లూజివ్ గా ఉంటాయి. చాలా మంది మనల్ని వీడియోస్ nighties హోల్సేల్ గా ఎక్కడ దొరుకుతాయి చూపించమని అడుగుతున్నారు. ఇక్కడైతే nighties హోల్సేల్ లో మాత్రమే కదండి, ఇంత డిఫరెంట్ కలెక్షన్, ఇంత హ్యూజ్ కలెక్షన్ మీకు ఎక్కడా దొరకదు. ఇవన్నీ కూడా డిఫరెంట్ కాటన్ లో ఉన్నాయి, స్పన్ పాలిష్ లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి ఒకసారి చూసేద్దాం ఇవాళ వీడియోలో. కాటన్ nighties లో కూడా, కాటనే కాదండి అన్ని రకాల nighties లో కూడా ఇక్కడ వన్ ఎయిటీ రూపీస్ నుంచి కూడా మనకి nighty స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. మనకి బయట మార్కెట్ లో హండ్రెడ్ కి వచ్చేస్తున్నాయి, సెవెంటీకి వచ్చేస్తున్నాయి అని అంటున్నారు. బట్ ఎంతవరకు మన్నుతాయని చెప్పలేము మనం. బట్ భాను టెక్స్టైల్స్ తీసింది మీరు వన్ ఎయిటీ రూపీస్ nighty కూడా పర్ఫెక్ట్ గా ఎక్కువ రోజుల పాటు మన్నుతుంది, సింక్ అవ్వకుండా చాలా బాగుంటాయి అనమాట. అందుకే పర్టికులర్ గా హోల్సేల్ బిజినెస్ చేసేవాళ్ళు ఇక్కడికి పని కట్టుకుని వచ్చి మరీ కొనుక్కెళ్తూ ఉంటారు.